పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే. ఆ?
నా మాటిని లాగెత్తరు హోయ్.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
హాయ్ అండి అందరికీ, this is Sravanthi. Welcome to AmmuAvakai YouTube channel. Viewers అందరికీ హ్యాపీ హోలీ.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు పరుసు.
ఎప్పుడు మనకు కూడా కోయి కొట్టుద్ది ఇప్పుడు.
అమ్మో అమ్మో, ఆంటీ ఆంటీ వద్దా ఆంటీ చేస్తుంది. ఇంకా నాకు కూడా కొట్టేశారు. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ అయిపోయింది, నాకు పిలిచి మరీ కొట్టించు కొట్టారు. అండ్ మా మదర్కి కూడా. అండ్ ఇటు సైడ్ ఒక పోర్షన్లో ఒక ఆంటీ ఉంటారు, మా పోర్షన్లోకి జంప్ చేసి ఇప్పుడు ఆంటీ కొట్టడానికి వచ్చారు. ఆఖరికి ఆంటీ అయితే వచ్చారు. ఇంకా ఆంటీకి కూడా హోలీ కొట్టేశారు.
ఆజాము నా మాటిని లాగెత్తరు హోయ్.
మమ్మీ ఏకంగా ముగ్గు కట్టేసింది.
గోడ దూకలేదంటే రావచ్చు.
పొద్దు పొద్దున్నే నైటీస్తో ఆంటీస్ హోలీ సెలబ్రేషన్ భలే అనిపించింది. ఒకరికొకరు కొట్టుకుంటుంటే వీళ్ళిద్దరు అయిపోయింది కదా, ఇటు సైడ్ ఆంటీ వీళ్ళిద్దరికి పూస్తున్నారు. అండ్ ఇక్కడ అయిపోతే ఇటు సైడ్ పోర్షన్కి అయితే వచ్చేసాం. కాసేపు ఈ బుడ్డదంతా ఆడుకుందాం.
అమ్మో, రాస్తుంది చూడవే.
అమ్మో ఏంటా కోపం. ఏ షైనీ షైనీ, అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్. అప్పటికప్పుడు ఎర్లీ మార్నింగ్ లెగిసాం, ఆంటీ సర్ప్రైజ్ ఇచ్చారు అందరికీ.
పులుగు రంగు రాసే జింక టైప్ లో ఉంది, కడిగేసుకొచ్చేసింది.
శాంతి
శాంతి అక్క ఏం కడిగేసుకున్నావా? అయ్యో కొట్టండి కొట్టండి, మాకు ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది.
పొద్దునే
అక్కకి హోలీ కొడుతుంటే చూసారా బుడ్డదాని ఎక్స్ప్రెషన్ ఎలా పెట్టిందో. అమ్మమ్మ పాపం, అది ఏడుస్తుంది.
అది నాకు రాసింది తెలుసా శైని? ఇదిగో అందులో ఆంటీ ఇచ్చింది తెచ్చి ఇక్కడ రాసింది. నోట్లోకి వెళ్ళిందా?
నోటాకి వెళ్ళిందా? అయ్యయ్యో, ఇది చూడు
అయ్యో మమ్మీ ఏంటిది, అయ్యో అమ్మో.
ఏమైంది? అమ్మో, వాళ్ళందరూ ఏదో కొట్టేస్తున్నావు అని. ఇదిగో ఆ మూట తీసేపోయి జారిపోతుంది.
అది ఎలా రాస్తుంది తెలుసా? నాకు రాసి మళ్ళీ ఆంటీకి రాస్తుంది.
యాక్చువల్లీ అక్కకి హోలీ కొట్టాం కదా, అది చూసి బుడ్డది బాగా ఏడ్చింది. అండ్ దీంతో కాసేపు ఆడుకుని ఇంకా మా హోలీ celebrations అయితే అలా ఎండ్ అయ్యాయి. అండ్ మీ హోలీ కూడా చాలా బాగా జరిగిందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe to the AmmuAvakai YouTube channel అండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. And thank you for watching. Stay tune for the next video. Bye bye.